రాజకీయ పార్టీలలో చేరికలు, రాజీనామాలు చాలా కామన్. కానీ జనసేనలో చేరికలు మాత్రం ప్రస్తుతం డిఫరెంట్గా చూస్తున్నారు పరిశీలకులు. ఏ పార్టీలోనైనా ఎన్నికల ముందు చేరికలుంటాయి. అవకాశాల కోసం ప్రత్యామ్నాయం లేకో నేతలు లేకో పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జనసేనలో చేరికలు ఇందుకు పూర్తి విరుద్ధంగా కనిపిస్తున్నాయంటున్నారు. ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులకు చలో Janasena అంటూ వలస నేతలు నినదిస్తున్నారు. అయితే ఈ చేరికలపై Janasena మాత్రం ఆచితూచి అడుగులు వేయడం రాజకీయంగా ఆసక్తిని రేపిస్తోంది. ప్రస్తుతం చాలామంది నేతలు వైసీపీకి రాజీనామా చేసి జనసేనలోకి రావాలని ప్రయత్నిస్తున్నా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ విప్ సామినేని ఉదయభానుకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు జనసేనని Pawan Kalyan గారు. అదే సమయంలో వైసీపీ నుంచి వస్తామంటున్న చాలామంది నేతలకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా వెయిటింగ్లో పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం వైసీపీలో చోటు చేసుకున్న పరిణామాలతో ప్రతి జిల్లా నుంచి పెద్ద ఎత్తున వలసలు వచ్చేందుకు నేతలు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఈ విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి దండం పెట్టేస్తున్నారట వైఎస్ జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ప్రాయశ్చిత దీక్ష చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే tirumala laddu కల్తీ వ్యవహారం ఆంధ్రప్రదేశ్ మరియు దేశ రాజకీయ నాయకుల్లో ఆసక్తి రేపిన విషయం మనకందరికీ తెలిసిందే.